అవని అక్షయ్ను వెతుక్కుంటూ అక్షయ్ రూమ్లోకి వస్తుంది. అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటుంది. అక్కడ అక్షయ్ కనిపించకపోవడంతో అక్షయ్ ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ బయటికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ బెడ్డుపై బట్టలు కనిపిస్తూ ఉంటాయి. ఇదేంటి బట్టలు మడతలు పెట్టుకోకుండా ఇలా చిందర వందరగా వేసుకుంది, పెద్ద డాక్టర్ లాగా మామయ్యకు పసరు మందు తయారు చేసి ఇచ్చి మామయ్య కడుపు నొప్పిని తగ్గించింది. అక్షయ్ లాంటి పిల్లలు అరుదుగా ఉంటారు. అందుకేనేమో నారాయణరావు గారు అక్షయ్ గురించి కలిసిన ప్రతిసారి అక్షయ మామూలు అమ్మాయి కాదమ్మా, కారణ జన్మురాలు అని చెప్తారు అని అవని అక్షయ్ గురించి మనసులో అనుకుంటూ అక్షయ్ బట్టలు మడత పెడుతూ ఉంటుంది. ఇక అలా అక్షయ్ బట్టలు అవని మడత పెడుతూ ఉంటే అవనికి చిన్న ఫ్రాక్ కనిపిస్తుంది. ఇదేంటి ఇంత చిన్న ఫ్రాక్ అక్షయ్ దగ్గర ఉంది అని చెప్పి ఫ్రాక్ని ఓపెన్ చేసి అవని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ ఫ్రాక్ చూడగానే అవని ఒక్కసారి షాక్ అవుతుంది. అవని తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన బిడ్డ కోసం కుడుతుంది కదా, ఆ ఫ్రాక్నే అవని చూస్తుంది. అవని ఆ ఫ్రాక్ని చూసి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవని ఆ ఫ్రాక్ని కుట్టుకుంటూ, తల్లి నువ్వు భూమి మీదకి రాగానే ఈ అమ్మ ఇచ్చే మొదటి బహుమతి అని చెప్పిన మాటలను, అలాగే ఆ బహుమతిని శ్రీకర్కు చూపించిన విధానాన్ని అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ ఫ్రాక్ అక్షయ్ దగ్గరకు ఎలా వచ్చింది అని అవని ఆలోచిస్తూ ఫ్రాక్ని హగ్ చేసుకుని కంటతడి పెట్టుకుంటుంది. అప్పుడే అక్షయ్ వచ్చి, మేడం ఏమైంది, మీ కళ్ళ వెంట నీళ్ళేంటి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అక్షయ ఈ ఫ్రాక్ నీ దగ్గరకు ఎలా వచ్చింది అని అవని అడుగుతూ ఉంటుంది. నీకు ఎవరిచ్చారు అని అవని అడుగుతూ ఉంటుంది. ఓ ఈ ఫ్రాకా, ఈ ఫ్రాకు నేను చిన్నగా ఉన్నప్పుడు తాతయ్యకు గుళ్ళో దొరికిందంట, ఎవరో మర్చిపోయి వెళ్ళిపోయారంట. తాతయ్య చుట్టుపక్కల అందరినీ అడిగినా కూడా వాళ్ళంతా మాది కాదు అని చెప్పారంట. ఈ ఫ్రాకు నా మనవరాలికి రాసి పెట్టుంది అని చెప్పి తాతయ్య దీన్ని ఇంటికి తీసుకొచ్చారు. మొదటిసారి నాకు నామకరణం చేసినప్పుడు ఈ ఫ్రాకే వేశారంట. ఆ తర్వాత ఎన్నోసార్లు ఈ ఫ్రాక్ వేసి ఈ ఫ్రాక్లో నన్ను చూసి తాతయ్య అమ్మమ్మ మురిసిపోయేవారట. ఈ ఫ్రాక్ని ఏ తల్లో తన బిడ్డ కోసం కుట్టిందంట. ఆ తల్లికి నీకు ఏదో జన్మానుబంధం ఉండుంటుంది అని తాతయ్య అనేవాళ్ళు అని అక్షయ అవనికి చెప్పుకుంటూ ఫ్రాక్ని హగ్ చేసుకొని, మేడం ఈ ఫ్రాక్ని పక్కన పెట్టుకొని పడుకున్నాననుకో, మా అమ్మ లేకపోయినా మా అమ్మ పడుకున్నట్టే అనిపిస్తుంది. అమ్మ నాపై చెయ్యి వేసి పడుకున్నట్టు, అమ్మ కౌగిళ్ళలో నేను ఉన్నట్టు, అమ్మ గుండెలపై నేను పడుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అయినా మా అమ్మే ఉండుంటే నన్ను ఎంత బాగా చూసుకునేదోనని ఈ ఫ్రాక్ను చూసినప్పుడల్లా అనిపిస్తూ ఉండేది. అవును మీరెందుకు ఈ ఫ్రాక్ని చూసి ఏడుస్తున్నారు అని చెప్పి అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ్ దగ్గర ఉన్న ఫ్రాక్ తీసుకొని అవని, ఈ ఫ్రాక్ని పుట్టబోయే నా బిడ్డ కోసం నేను స్టిచ్ చేసుకున్నానమ్మా. బిడ్డ పుట్టిన తర్వాత ఈ ఫ్రాక్ వేసి మురిసిపోవాలని ఎంతగానో కోరుకున్నాను. బిడ్డ దూరమైన తర్వాత ఈ ఫ్రాక్ని చూసి బాధపడుతున్నానని చెప్పి మా అక్క ఈ ఫ్రాక్ని తీసుకెళ్లి గుడిలో వదిలేసింది. అది మీ తాతయ్యకు దొరికిందమ్మా. నా జ్ఞాపకాన్ని ఇన్ని సంవత్సరాలు భద్రంగా ఉంచి నాకు మళ్ళీ జ్ఞాపకంగా తిరిగి తీసుకొచ్చి చూపించినందుకు చాలా సంతోషంగా ఉంది.
నాకు సంబంధించినవి నీకు సంబంధించినవి చాలా దగ్గరగా ఉన్నాయి అక్షయ అని అవని చెప్తూ ఉంటుంది. విధిరాత భలే గొప్పగా ఉంటుంది కదా మేడం, మనం కలిసినప్పటి నుంచి జరిగిన విషయాలన్నీ కూడా చాలా గమ్మత్తుగా ఉన్నాయి కదా మేడం. ఈ ఫ్రాక్ని మీ పాప వచ్చే వరకు మీ దగ్గరే ఉంచుకుంటారా లేకపోతే నాకు తిరిగి ఇస్తారా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. నీ దగ్గరే భద్రంగా ఉంచమ్మా అని అవని అక్షయ్కు ఫ్రాక్ ఇచ్చేస్తుంది. కూర్చోండి మేడం కూర్చోండి అని అక్షయ అవనిని బెడ్ పైన కూర్చోబెడుతుంది. కాసేపు నేనే మీ కూతుర్ని అనుకోండి మేడం అని అక్షయ అవని ఒడిలో తల పెట్టుకొని పడుకుంటుంది. ఇక అవని అలా అక్షయ్ను జోకొడుతూ ఉంటే అక్షయ నిద్రలోకి జారుకుంటుంది. ఇక అక్షయ్ను ఒడిలో పడుకోబెట్టుకొని అవని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక ఒంటరిగా రూమ్లో ఉంటుంది. ఈ పాప ఎవరో కానీ మంచి ఆయుర్వేద ఔషధాన్ని తయారు చేసి ఇచ్చింది, అందరూ ఈ పిల్లను అభినందించాలి అని డాక్టర్ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ప్రసాదరావు అన్న మాటలను కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటలన్నీ గుర్తు తెచ్చుకున్న నిహారిక రూమ్లో ఉన్న ఫ్లవర్ వాజులు తీసి విసిరేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణబాబు వచ్చి, బంగారం ఈ ఫ్లవర్ వాజు ఇన్ని ముక్కలైందంటే నీ మనసు ఇంతకంటే ఎక్కువ ముక్కలే అయి ఉంటుంది. ఈ సమయంలో నీ మనసుని అంతలా బాధ పెట్టింది ఎవరో చెప్పు బంగారం, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, ఆ అక్షయ. ఇంతకు ముందు ఆ అవని నా కంటిపై కునుకు లేకుండా చేసేది, ఇప్పుడు ఆ పిల్ల పిచ్చుక నాకు ప్రశాంతత అనేది లేకుండా చేస్తుంది, కంట్లో నలకలా కాలు కింద ముళ్ళులా ప్రశాంతత లేకుండా చేస్తుంది అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటే, ఇప్పుడు ఆ పిల్ల నీ దగ్గరకు వచ్చిందా, నిన్నేమైనా అందా చెప్పు, ఆ పిల్లను తాడు కట్టి రోడ్డు మీద వేలాడి తీసి అటు ఇటు ఊపుతాను అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. చిట్టెలుక సింహం ముందుకు వచ్చి ఎలాగూ తొడకట్టలేవదు, దాని ఆదరణ ఈ కుటుంబంలో రోజు రోజుకి మింగుడు పడకుండా అవుతుంది. ఎంతో కష్టతరమైన అమ్మవారి ప్రసాదాన్ని తయారు చేసేసింది. పూజ గదిలోకి సునాయాసంగా వెళ్ళిపోయింది. మామయ్య గారి కడుపు నొప్పిని తగ్గించడం కోసం ఆయుర్వేద మందును తయారు చేసింది. రోజు రోజుకి దానికి ఈ ఇంట్లో ఎక్కువ ప్రశంసలు లభిస్తున్నాయి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే నిజమనిపిస్తుంది బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటే, ఫ్యూచర్లో అవని కూతురు దొరకకపోయినా ఈ అక్షయ అవని కూతురులా సెటిల్ అయ్యేలా ఉంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది బంగారం. చీమల పుట్టను పాములు ఆక్రమించినట్టు ఈ అక్షయ్ కూడా ఈ కుటుంబాన్ని ఆక్రమించిస్తుందేమో అనిపిస్తుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటే, చివరికి మనల్ని ఆ అక్షయ పాతాళంలోకి తొక్కేస్తుందేమో అనిపిస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. విజువల్స్ గుర్తు చేసుకుంటేనే భయంకరంగా ఉంది బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏదో ఒకటి చెయ్యి బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటే, రేపే పూజారి నారాయణరావు గారి కోడలు కావేరితో మాట్లాడతాను, అక్షయ్ను మన ఇంటి నుంచి తీసుకువెళ్ళిపోవడానికి డీల్ మాట్లాడతాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. త్వరగా చెయ్యి బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు.
ఇక అవని చాలా సంతోషంగా శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. శ్రీకర్ అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. బావా బావా నీకోసం ఎదురు చూస్తున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. ఎందుకు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ్ గురించి నీ ఒపీనియన్ ఏంటి బావా అని అవని అడుగుతూ ఉంటుంది. ఏంటి నాన్న కడుపు నొప్పి తగ్గించిన దాని గురించా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అది కాదు బావా, అసలు అక్షయ్ గురించి నువ్వేమనుకుంటున్నావో చెప్పు అని అవని అడుగుతూ ఉంటుంది. మన జీవితానికి సంబంధించి ఒక విషయం తెలుస్తుందని ఇలా అడుగుతున్నాను బావా అని అవని అడుగుతూ ఉంటుంది. పిల్లలు ఉన్న తల్లిదండ్రులే కాదు, పిల్లలు లేని తల్లిదండ్రులతో సహా అందరూ కూడా అక్షయ్ లాంటి పిల్ల ఉంటే ఎంత బాగుండో అని కోరుకుంటారు అవని. అక్షయ్ లాంటి బేబీకి బర్త్ ఇవ్వటం ఎంతో అదృష్టం, పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ అలాంటి పిల్లకు జన్మనివ్వలేవరు అవని అని నాకు అనిపిస్తూ ఉంటుంది. మనకి అక్షయ కూతురు అయి ఉంటే బాగుండేది అని శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. అదే నిజమైతే అని అవని అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయే మన కూతురు అయ్యుంటే అని అవని అంటూ ఉంటుంది. అవని అనవసరంగా నాలో ఆశలు రేపకు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. లేదు బావా, నేను కడుపులో తొమ్మిది నెలలు మోసింది అక్షయనే అని నా మనసు చెప్తుంది. నేను ఎంతగానో ప్రేమిస్తున్న నా కూతురు అక్షయే అని నా మనసు చెప్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. ఆశకి ఆధారాలు అవసరం లేదు, కానీ అక్షయే మన కూతురని నిరూపించడానికి ఆధారాలు కావాలి. ఏది అలాంటి ఆధారం ఒకటి చూపించు అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఒకటి కాదు బావా, పది చూపిస్తాను అని చెప్పి అవని అంటుంది. మనకి కారణ జన్మురాలు అమ్మవారి హంసతో దైవాంశ సంభూతురాలు పుడుతుందని స్వామీజీ చెప్పారు. అక్షయ్లో ఆ లక్షణాలన్నీ కనిపిస్తున్నాయి. భక్తిలో అత్తయ్యను నన్ను మించిపోయింది. చదువుకోలేదు కానీ జ్ఞానం ఉంది. ప్రసాదం చేయగలిగింది. పూజ గదిలోకి అడుగు పెట్టగలిగింది. భవానీ మాల్లో అత్తయ్యను కాపాడుకోగలిగింది. మామయ్యకు ఔషధం తయారు చేసి ఇచ్చింది. ఇన్ని లక్షణాలు ఉన్న అక్షయ మన కుటుంబంలోనే పుట్టిందనటానికి ఇంకేం ఆధారాలు కావాలి బావా? వీటన్నిటికంటే ముఖ్యమైన విషయం ఇంకోటి ఏంటో చెప్పనా? నేను నా బిడ్డ కోసం కుట్టిన ఫ్రాక్ గుడిలో దొరికిందని చెప్పి పూజారి గారు అక్షయ్కు చేర్చారట. అక్షయ్ గుడిలో దొరికిందని చెప్పి పూజారి గారు చెప్పిన మాటలకు, అలాగే కళాకారుడు నా బిడ్డ గుడికల్లి వెళ్ళిందని చెప్పిన మాటలకు పొంతన కుదురుతుంది బావా. ఇంకా ఇంతకన్నా ఏం ఆధారాలు కావాలి బావా అక్షయ మన కూతురని చెప్పడానికి? ఇప్పుడు చెప్పు బావా అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. నీ మాటలతో నాకు కూడా ఏకీభవించాలనిపిస్తుంది. అక్షయ మన కూతురు అయ్యుంటే కనుక మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. రేపు ఉదయమే నారాయణరావు గారి దగ్గరకు వెళ్ళి విషయం తెలుసుకుందాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును, అక్షయ్ ఇప్పుడు ఏం చేస్తుంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. పడుకున్నట్టుంది బావా అని అవని చెప్తూ ఉంటుంది. ఇప్పుడే అక్షయ్ని చూసొస్తాను అని శ్రీకర్ అక్షయ్ రూమ్లోకి వెళ్తాడు. ఇక అక్షయ నిద్రపోతూ ఉంటుంది. ఇక అక్షయను చాలా ప్రేమగా శ్రీకర్ చూసుకుంటూ అక్షయ్ నుదిటిపై ముద్దు పెడతాడు. ఇక అవని తన బిడ్డ కోసం కుట్టిన ఫ్రాక్ని అక్షయ పక్కనే పెట్టుకొని పడుకుంటుంది. ఇక శ్రీకర్ ఆ ఫ్రాక్ని తీసుకొని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు.
ఇక మార్నింగ్ అవుతుంది. అవని శ్రీకర్ పూజారి గారి కోసం గుడి దగ్గరకు వస్తారు. బాబా గుడిలోనే నారాయణరావు గారు ఉండుంటారు అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. పద అవని వెళ్దాం అని చెప్పి శ్రీకర్ అవని ఇద్దరు గుళ్ళోకి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే నారాయణరావు గారు అవని శ్రీకర్కి కనిపిస్తారు. నారాయణరావు గారు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అవని శ్రీకర్ పిలుస్తూ ఉంటారు. ఇక నారాయణరావు గారు అవని శ్రీకర్ని చూసి నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. బాగున్నాం పూజారి గారు, మీరు ఒక నిజం చెప్పాలి అని అవని అడుగుతూ ఉంటుంది. మీకు తప్పకుండా నిజమే చెప్తానమ్మా, ఎందుకంటే మా అక్షయను సొంత తల్లిదండ్రులా చూసుకుంటున్నారు, మీకు ఎప్పుడు కూడా నేను కృతజ్ఞతనై ఉంటాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఏం కావాలో చెప్పండమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. అక్షయ్ మీకు గుడిలో దొరికిందంట కదా అని అవని అడుగుతూ ఉంటుంది. మీకు ఆ విషయం ఎప్పుడో చెప్పాను కదమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఏ తారీఖు ఏ సంవత్సరంలో పుట్టిందో కాస్త చెప్తారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా ఆ వివరాలన్నీ అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. మా కూతురు బ్రతుకుందని స్వామీజీ చెప్పిన దగ్గర నుంచి మేము కాస్త వివరాలను లోతుగా ఆలోచించాల్సి వస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. అక్షయ్కు మీ బిడ్డకు సంబంధం ఏంటమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. అన్ని విషయాలు చెప్తాము, ముందు మీకు అక్షయ్ ఏ సమయంలో దొరికిందో చెప్తారా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. సరిగ్గా గుర్తులేదమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఒక్కసారి బాగా గుర్తు తెచ్చుకోండి అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు పూజారి గారు కాసేపు ఆలోచించి, దసరా పండుగ రోజు ఉదయం నేను గుడికి వచ్చేసరికి అక్షయ గుడిలో ఉందమ్మా, నా అంచనా ప్రకారం ఆ రోజు రాత్రి పూటే అక్షయ గుడికి చేరి ఉంటుంది. పగటి పూట నేను చాలా సమయం వరకు గుళ్ళో ఉన్నాను, అప్పటికి అక్షయ్ గుడిలోకి చేరలేదు అని పూజారి గారు చెప్తూ ఉంటే అవని శ్రీకర్ సంతోషంతో మునిగిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.